హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. దాంట్లో కావాల్సినటివి లవంగాలు, biryani పువ్వు, చెక్ biryani ఆకు, లవంగాలు, మిరియాలు, చెక్క, నుంచి సోపు. కొంచెం దీన్ని నిండుకు తెచ్చుకున్న ఇంటికాడ నుంచి నెయ్యి అయిపోయింది, కొద్దిగా నెయ్యి ఉండాది, ఆ నెయ్యి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద దబరా పెట్టి దానికి కావాల్సిన కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్లోనే ఈ నెయ్యి కూడా వేసేసి సలా. ఇప్పుడు ఇవన్నీ నెయ్యి నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం biryani దినుసులు వేసేసుకున్నాం. దీంట్లో సోపు, మిరియాలు, చెక్క లవంగాలు, biryani ఆకు, biryani పువ్వు, యాలకులు అన్నీ వేసేసి బాగా వేయించుకోవాలి. వేయించుకుని అవి ఏగుతునేటప్పటికి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, టమోటాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని మనం బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఈ biryani దినుసులు వేయకపోతేనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. అందరికీ తెలుసండి biryani చేసుకోవడం, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని, నా వంటలు కూడా ట్రై చేస్తారని, ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చేస్తారని, నేను ఎలా చేస్తున్నానో అలా చేసి టేస్ట్ అనేది చేస్తారని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కాబట్టి ఒక్కొక్కరి చేతి వాటం కూడా అది ఎలా చేసినా ఒక్కొక్కరి చేతి వాటం టేస్ట్ కూడా బాగుంటుంది. అందువల్ల ఎలా చేస్తు నా స్టైల్ ఎవరైనా చేసుకునే వాళ్ళు నేను ఎలా చేస్తున్నాను అలా వాళ్ళకి నచ్చితే చేసుకోవచ్చు, అంతవరకే కానీ అందరికి తెలిసిందేను. ఓకే, ఇప్పుడు తిరగబాతలో ఉల్లిపాయలు అన్నీ వేగిపోయినాయి కాబట్టి టమోటాలు కూడా వేసుకొని తర్వాత దాంట్లో ఉప్పు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాను. అవి వేసేసి, ఎందుకంటే పచ్చివాసన అనేది పోయి మా బాగా మగ్గాలి తొందరగా అని చెప్పేసి వేసేసాను. అవి మగ్గినాక కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు వేసినాను. ఈ పసుపు అనేది ఎందుకు వేసానంటే చికెన్ కాబట్టి కొంచెం ఇది ఫ్రిడ్జ్లో కూడా కాబట్టి నీసు వాసన అలాంటిది ఏమి ఉండకుండా ఉంటుందని కొంచెం పసుపు అనేది వేసాను. అది ఎవరి ఇష్టం వాళ్ళది వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు పసుపు అనేది. ఇప్పుడు ఇవన్నీ బాగా అన్నీ కలిసేలాగా బాగా మగ్గేలాగా వేయించుకోవాలి. మనం ఆల్రెడీ క్లీన్ ఇప్పుడు ఆల్రెడీ అన్నీ వేగిపోయినాయి.
దీంట్లోనే కొద్దిగా మా ఆయన షార్వా టైప్లో చేయమని తీయమని చెప్పినాడు. అందుకని చెప్పేసేసి నేను కొద్దిగా నీళ్ళు అనేది పోసి తీసేసి తర్వాత చికెన్ అనేది తీసుకుంటున్నాను. అది మీకు చూపించలేదు. ఇప్పుడు అంతా మగ్గిపోయినాయి కాబట్టేసి దాంట్లో చికెన్ అనేది వేసుకొని బాగా మగ్గేలాగా చేసుకుంటున్నాను. చికెన్ అంతా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని చికెన్ వేసుకుంటున్నాను. బాగా ఇవన్నీ కలిపేసుకొని మనం మూత అనేది పెట్టేసుకోవాలి. ఎందుకు ఆవిరి మీద కొంచెం ఉడికినాయంటే తొందరగా అనేది బాగుంటుంది. ఆవిరిలో ఉడికితే నీళ్ళు పోయకముందే. ఇప్పుడు మనకు కావాల్సింది కొత్తిమీర, పుదీనా అది వేసేసుకొని బాగా కలుపుకొని నీళ్ళు ఎన్ని పడతాయో మనం అన్నానికి అందాజుగా నేను అనేది కొలతల్లో ఎప్పుడూ చేయలేదు. కొలతలతో చేస్తానంటే కొంచెం తేడా వస్తుంది, నాకెందుకో మరి ఎక్కువే అయిపోతుంది, నీళ్ళు కొంచెం నీరు నీరుగా అనిపిస్తుంది. అందుకని ఇలా నా స్టైల్లో నేను కొంచెం అందాజుగా చేసుకున్నానంటే అడిగి పర్ఫెక్ట్గా అయిపోతుంది. అందుకని నేను ఇలాగే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేశాననేది వంటలు కామెంట్ పెట్టండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇప్పుడు ఎన్ని మసాలాలు చికెన్ అన్నీ ఉడికిపోవచ్చినాయి కాబట్టి ఇప్పుడు నేను బియ్యం అనేది వేసేసాను. బియ్యం వేసుకొని బాగా ఉడికిపోయి కలుపుకొని మూత అనేది పెట్టేసామంటే ఆ ఆవిరితో అయిపోతుందను. ఒక ఇంకో ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిపోతుంది. ఎలా చేశాను అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒకరు కూడా కామెంట్ పెట్టడం లేదు, నా వంటలు నచ్చడం లేదా? ఓకే మరి బాయ్. ఎలా ఉందో ఒకసారి చూసి బాయ్.